హాయ్ అండి అందరికీ. ఈ రోజు పొద్దున పొద్దున్నే అమ్మ నిద్ర లావగానే పొయ్యి ముట్టిచ్చేసింది అనమాట. ఎందుకంటే అందరం స్నానాలు చేయాలి కాబట్టి. అసలే చలి చలిగా ఉంది, చన్నీళ్ళతో చేసామంటే ఇంకంతే. ఒక పక్క అమ్మకు వంట అవుతున్నట్టు ఉంటుంది, మేము కూడా చలి కాచుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి నేను పొయ్యి దగ్గరే కూర్చున్నాను. నాతో పాటు చిద్వి కూడా ఉన్నాడు.
Both are not same మనుషులు.
నేనేదో ఫేస్ ప్యాక్ వేసుకుంటే చైత్ర వచ్చి అమ్మ నాకు కూడా వేయని చెప్పేసి అనింది. మమ్మల్ని ఇద్దరిని చూసి చిద్వి అన్నాడు, ఇద్దరు బోతాల్లాగా ఉన్నారంటే చైత్రాకి ఏదో డైలాగ్ గుర్తొచ్చి చెప్పింది, బోత్ are not same మనుషులంట. మన ఇంటి దగ్గర ఉంటే నేను పొద్దున్నే టిఫిన్ మాత్రమే చేస్తా, వంట పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి చేస్తా, కొంచెం వేడివేడిగా తింటారని చెప్పేసి. కానీ అమ్మ వాళ్ళకి పొలం వెళ్ళే అలవాటు ఉంటుంది కాబట్టి టిఫిన్తో పాటు వంట కూడా పొద్దున పొద్దున్నే చేసేసుకోవడం అలవాటు. ఈ రోజు లంచ్లోకి వచ్చేసరికి పండుమిరపకాయ పచ్చడి తాలింపేసిందండి. వంకాయ ఇంకా అవలేదు, స్టవ్ మీదే ఉంది. చిక్కుడుకాయ ఫ్రై చేసింది. అన్నం ఏమో బయట కట్టెల పొయ్యి మీద వండేసింది అనమాట. పిల్లలు అయితే టిఫిన్ చేసేసారండి. నన్ను కూడా దోశలు పోసిస్తాను తినమని చెప్పింది. కానీ ఆ వేడివేడి అన్నం పచ్చడి చూసిన తర్వాత నాకు ఎందుకనో టిఫిన్ చేయాలి అని అనిపించలేదు, అందుకని డైరెక్ట్ అన్నం తినేసాను. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని తింటే భలే ఉందబ్బా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.